ప్రియమైన వారలారా, ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానము ఉమ్, మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము నాలుగో వచనం చదువుతానండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము నాలుగో వచనం. అట్లయితే రహస్యమందు చూచుని తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అట్లయితే అనేటువంటి ఇక్కడ చూస్తున్నాం. అంటే మరి ఇక్కడ యేసు ప్రభు ధర్మము చేసేది లేక దానం చేసే విషయాన్ని గురించి మాట్లాడుతుంటున్నాడు. వారు అనేకులు వీరు దానం చేసేటప్పుడు మనుషులకు కనబడడం చేస్తారు. వారి ఎదుట గొప్పలు చెప్పుకుంటూ ఇదిగో మేము ఇంత ఇస్తున్నాం ఇంత ఇస్తున్నాం అని చెప్తుంటున్నారు. అటువంటి వారు నీవు మరి వారు తండ్రి యొద్ద నుండి ఫలం పొంది ఉంటున్నారంటాడు. వారికి ఇంకా తిరిగి వేరే ఫలం లేదు. అప్పుడే మీరు చెప్పుకునేప్పుడే దాని ఫలం పొంది ఉంటున్నారు. అయితే ఇక్కడ చెప్పేట కార్యం, నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండునట్లు నిమిత్తము నీ కుడి చేయుచున్నది ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లాగా కాబట్టి మనము ధర్మం చేసేటప్పుడు ఇతరులకు ఇచ్చేటప్పుడు రహస్యముగా ఉండాలా అనేటువంటిది. కుడి చేయి చేయనది ఎడమ చేతికి తెలియకుండా ఉండాలంటే అర్థం ఏంటంటే చాలా రహస్యముగా మనము చేయవలసిన వారు ఉంటున్నాం. ఏదో మన ఎదుట డప్పు కొట్టుకుంటూ మరి చేయాల్సిన అవసరం లేదు. అప్పుడే రహస్యముందు చూసేటువంటి మీ తండ్రి మీకు మరి ప్రతిఫలం ఇచ్చును అంటున్నాడు అనమాట. అది మరి యేసు ప్రభు దానము ధర్మము చేసే దాని విషయం గురించి చెప్పి ఇంకా బైబిల్లో కొన్ని వచనాలు మనం చూసినట్లయితే మరి సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? ఆ, ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును. కదా. కాబట్టి ఔదార్యం పొందిన వారు అంటే ఉదారముగా ఇచ్చే వాళ్లకు ఏం జరుగుతుందంట? మరి పుష్టి నొందుదురు, బలపరచబడతారు. మరి చూసినట్లయితే నీళ్లు పోయడానికి నీళ్లు పోయబడును. చూడండి ఎంత బాగా అంటే యేసు ప్రభు చెప్తున్నాడు, ఆ ఇవుడి మీకు అప్పుడు ఇవ్వబడును అనే మాట కూడా యేసు ప్రభు చెప్పినాడు. కాబట్టి ఇచ్చుట అనేటువంటిది ఆ విధంగా మరి ఎట్లాగుంటుందంటే పంతొమ్మిదవ వచన అధ్యాయంలో కూడా పదిహేడవ వచనంలో ఏమంటాడు ఇక్కడ? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అంటాడు. వాని ఉపకరణ ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. కాబట్టి మనం చేసేటువంటి ఉపకారము లేక దానము ధర్మము అటువంటిది సహాయము ఎట్లా ఉండాలా? రహస్యమైనదిగా ఉండాలా. అది పరలోకపు తండ్రి దానికి దానికి విలువనిచ్చేట్టుగా ఉండాల. మనుషుల ఎదుట కనబడేటట్లు కాదు, మనుషులు మెచ్చుకునే దానికి కాదు. అది మరి దేవుని యొక్క మరి సన్నిధిలో ఉండవలసిందిగా ఉంటున్నది. అందుకొరకే అపోస్తలుడు పౌలు కూడా ఏమంటాడంటే గలతీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలు గలతీకి రాస్తూ ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతాను. మనము మేలు చేయుట యందు విసుగక ఇందము, మనము మే అలయక మేలు చేయుదుమేని తగిన ఫలమందు పంట కోతము. కాబట్టి సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చెందిన వారి ఎడల మేలు చేయుదము. కాబట్టి మేలు చేయుట, సహాయం చేయుట, దానం చేయుట అనేటువంటి అన్ని ఒక కార్యం కిందకి వస్తున్నాయి. కాబట్టి మేలు చేయుట ఎందు విసుగక ఇందామంటే చెప్తాం. మరి ప్రత్యేకంగా చూసినట్లయితే విశ్వాస గృహమునకు చెందిన వారి ఎడల చాలా ప్రత్యేకమైనదండి. విశ్వాస గృహమునకు చెందిన వారంటే నీవలే యేసుప్రభును అంగీకరించి రక్షించబడిన వారుగా ఉండేటువంటి పేదవారైన వారికి ఎటువంటి సహాయము చేయాలనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ మరి చెప్పబడుతున్నది అన్నమాట. కాబట్టి అదే మొదటి తిమోతి ఆరో అధ్యాయంలో కూడా ఈ మాట రాస్తాడు. మొదటి తిమోతి ఆరో అధ్యాయంలో ఏమంటాడంటే పద్దెనిమిది వచనంలో, మరి వారు వాస్తవ జీవమును సంపాదించుకున్న నిమిత్తము, వారు అంటే ఇక్కడ ధనవంతుల గురించి చెప్తుంటున్నాడు. వారు వాస్తవమైన జీవనము సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలమందు మంచి పునాది కొరకు తమ కొరకు వేసుకొనుచు మేలు మేలు చేయవారు సత్క్రియలను అనుభవించు ధనమును గలవారును ఔదార్యము గలవారును తమ ధననిధిలో ఇతరులకు పాలిచ్చువారై ఉండవలెను. చూసారా? కాబట్టి తమ ధననిధిలో ఇతరులకు పాలిచ్చువారు ఎట్లా ఉంటారంటే రాబోయే తమ యొక్క జీవితం కొరకై పునాది వేసుకునే దాని వారు అనుకుంటారు. అంటే దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ఆశీర్వాదమును పొందేదాని కొరకట్టి పునాది అంటున్నాడు అనమాట. కాబట్టి అది కొరకే హెబ్రీయులకు రాసేటప్పుడు ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే ఉపకార ధర్మము. దీని ఏమంటారండి? ఉపకార ధర్మము చేయు మరిచి చేయ మర్చిపోకుడి. అట్టి మరి చూసినట్లయితే యాగము దేవునికి ఇష్టమైనది. కాబట్టి దేవునికి ఇష్టమైనట్టు యాగము లేక త్యాగము లేక సమర్పణ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఉపకార ధర్మము చేయుట అంటే మరి పేదలకు ఇచ్చుట లేక లేని వానికి ఇచ్చుట అనే సందర్భాన్ని గురించి యెషయా ఒక మాట రాస్తాడు. యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే చూడండి, నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుము, నీ రక్త సంబంధికి నుంచి ముఖము తప్పించుకు తప్పింపబడకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుట ఇవే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. కాబట్టి ఉపవాసం ఉంటున్నాను నేను, దేవుని యందు భక్తి నిలుపుకునే వారు ఉంటున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఉపవాస ప్రార్థన చేస్తున్నాను అనే దానికి అసలైన ఉపవాసం ఏంటి అంటే ఇక్కడ చెప్పేటువంటిది, నీ ఆహారం ఆకలి కొన్న వారికి పెట్టుచు, నీ రక్త సంబంధికి నుండి నీ ముఖం తప్పించుకోకుండా దిక్కుమాలిన పేదల పేదలని ఇంట చేర్చుకొనుచు, వస్త్రహీనుని కనబడినప్పుడు వస్త్రం ఇస్తూ చేసినప్పుడు అది ఎటువంటిదంట? నిజమైనటువంటి ఉపవాసం. ఆ విధంగా చేసినట్లయితే ఆ విధంగా మరి చేసినట్లయితే ఎట్లాగుంటుందంటే, అలాగు నీవు చేసినడలా నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. చూసారా? కాబట్టి దేవుని ఆశీర్వాదము మనకు కలిగేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని అక్కడ చెప్తుంటున్నాడు. అందుకే ఇశ్రాయేలు కూడా మరి దేవుడైన యెహోవా వారిని ఆశీర్వదిస్తూ ఏమంటాడంటే, మీరు కూడా ఇతరులకు సహాయం చేయటందు మరి మీరు అలసిపోకూడదు అంటాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండం పదిహేనో అధ్యాయము ఆ, పదే వచనమండి. రైట్, ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, బీదవారైనటువంటి నీకు సహోదరుని కటాక్షము చూపాలని అంటాడు. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు మనస్సులో విచారపడకము. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలో నీకు చేయు ప్రయత్నమన్నింటిలో నిన్ను ఆశీర్వదించును. కాబట్టి ఈ యొక్క మనోభావం మనం కలిగిన వారు ఉండాలి. బీదలు దేశంలో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులు బీదలకు అవస అవశ్యముగా నీ చేయి చాపాలని నీకు ఆజ్ఞాపించున్నాను. కాబట్టి కలిగి ఉన్నటువంటి నీవు, ధనవంతుడు కలిగినటువంటి నీవు, వసతి కలిగినటువంటి నీవు పేదలను కనికరించాలా, సహకరించాలా, సహాయం చేయాలా. అది కూడా ఎట్లాగా మరి సహాయం చేయనప్పుడు మనము రహస్యముగానే వారికి ఇవ్వాలి. ఎందుకంటే ఏదో మనుషులు చూడాలని, మనుషుల అక్కడ ప్రాపగాండ కావాలని, మన పేరు గొప్పగా చెప్పుకోవాలని కాదు. కానీ దేవుని సముఖంలో మనము మరి ఆశీర్వాదం పొందినట్లు మన యొక్క మరి ఎట్లా ఉండాలా, మన అతన్ని మరి కుడి చేత చేసింది ఎడమ చేతికి కూడా తెలియకుంటాడు. అంటే అంత రహస్యముగా మన యొక్క అంటే మరి అంత రహస్యముగా మనం మరి ఉపకారం చేస్తే రహస్యమందు చూస్తున్న తండ్రి మనకు ప్రతిఫలం ఇచ్చును అంటున్నాడు. కాబట్టి రహస్యమందు దేవుడు చూస్తున్నాడు. నీ హృదయాంతరంగంలో ఏ ఆలోచనతో చేస్తుంటున్నావు, ఏ? నీవు చేసేటప్పుడు సరైన ఆలోచన ఉంటుందా అనేటువంటి కార్యాన్ని దేవుడు చూసి దానికి ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు. కాబట్టి రహస్యమందు చూస్తున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.